హరి ఓం శ్రీ మహాగణాధిపతే నమః. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతి సమితంలో అయినటువంటి నూట ముప్పై మంది అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజున శ్రీ క్రోధినామ జ్యేష్ఠ మాసం కౌండిన్య గోత్రద్యులు కేదేశులు శంకర్ గౌడ్ గారి ఇరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అందరూ కూడా అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. వారి యొక్క కుటుంబ సభ్యులు సత్యనారాయణ గౌడ్ గారు, అనురాధ గారు, శ్రీశైలం గౌడ్ గారు, అనిత గారు మరియు కమలమ్మ గారు, అనిల్ గౌడ్ గారు, లక్ష్మి గారు, అద్వైతి గౌడ్ గారు మరియు చైత్ర గారు, శ్రీవిద్య గారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి అందరూ కూడా ఆయురారోగ్యాల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పాటు శ్రీమన్ మహా గణాధిపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా కీర్తిశేషులు శంకర్ గౌడ్ గారి ఇరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా వారి యొక్క పవిత్రమైన ఆత్మశాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం అందిస్తున్నారు. కావున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరం మరెన్నో అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మతి సమితంలో అయినటువంటి నూట ముప్పై మంది అనాథలకు అభాగ్యులకు ఒక పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. annadata sukhibhava, annadata sukhibhava, annadata sukhibhava. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వడ్డించండి.